నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. అవును, మా తెలంగాణలో బీసీల రిజర్వేషన్ అంశం అనేది హాట్ టాపిక్గా మారిందా లేదా? మన బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం ఆర్డినెన్స్ తీసుకొస్తామని రేవంత్ సర్కార్ చాలా గొప్పగా చెప్పుకున్నది. కానీ పార్టీ పదవులలో, ప్రభుత్వ పదవులలో లేని చిత్తశుద్ధి ఇప్పుడు స్థానిక ఎన్నికల ముందు బీసీ జపం చేస్తే ఆ వర్గాలు నమ్మేస్తాయండి? బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలే, ఇవ్వాల్సి వస్తే అంతకంటే ఎక్కువ ఇచ్చినా తప్పులేదు. కానీ రాజ్యాంగం, సుప్రీంకోర్టు నిబంధనలు ఏం చెప్తున్నాయి అసలు? ఎక్కడ చేయాల్సిన పని గక్కడ చేయకుండా ఇక్కడ పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇవ్వడం ద్వారా వచ్చే లాభం ఏంటండి? నాకు అర్థం కాదు. అంటే నేనేమంటానంటే మీరు అందరూ ఆలోచించాలి. పూర్తి స్థాయిలో కూడా ఈ కాంగ్రెస్ పార్టీని ఎట్లా నమ్ముతున్నారు? గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి హడావిడి లేకుండా పార్టీ పదవులల్లా, నామినేటెడ్ పోస్టులల్లా, చివరికి మార్కెట్ కమిటీ చైర్మన్ నుంచి వైన్ షాప్ల వరకు కూడా ఎలాంటి ఆర్డినెన్సులు లేకుండా మన ఎస్సీ, మన ఎస్టీ, మన బీసీ వర్గాలకు న్యాయం చేయలేదా? ఎందుకంటే రిజర్వేషన్లు యాభై శాతం పరిమితి దాటకూడదు అనేది ఒక రూల్ ఉన్నది, అది మీ అందరికీ తెలుసు. గతంలో బీఆర్ఎస్ హయాంలో యాభై శాతం రిజర్వేషన్లు ఇచ్చేందుకు ఢిల్లీకి ఢిల్లీ లెవెల్లో పోరాటం చేయలేదా? బీసీలకు వారి జనాభా తగ్గట్టుగా రిజర్వేషన్లు ఏదైతే ఇచ్చేందుకు బీఆర్ఎస్ ప్రయత్నిస్తే యాభై శాతం రూల్ను సాగ్గా చూపి కోర్టులలో అడ్డుకున్నది గీ కాంగ్రెస్ పార్టీ కాదా? మళ్ళా ఇలాంటి పరిస్థితులలో గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని కేంద్రంపై ఒత్తిడి చేయాలి, అందుకు తగ్గట్ట పోరాటం వేదికను కొనసాగించాలి. ఇక్కడ నెలకు రెండు సార్లు కేబినెట్ మీటింగ్లు పెట్టి ఉదరగొచ్చినంత మాత్రాన బీసీ వర్గాలు నమ్మేస్తాయండి తెలంగాణ ప్రాంత ప్రజలారా? బీసీల విషయంలో కాంగ్రెస్ ఒక తప్పిదాలపై ఒకసారి ఒక లుక్కేస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలల్లోపే కులగణన, బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా చేసుకుని ఈ స్థానిక సంస్థలలో బీసీలకు ప్రస్తుతం ఇస్తున్నది ఎంత? ఇరవై మూడు శాతం రిజర్వేషన్లను నలభై రెండు శాతం పెంచుతామనేది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ. కానీ గడిచిన పద్దెనిమిది నెలల కాలంలో దాన్ని అమలు చేయాలనే చిత్తశుద్ధి ఆ పార్టీలలో ఏ కోశానన్నా లేకుండా పోయింది. ఎందుకంటే కమిషన్ల నియామకం, ఇంటింటి సర్వే నిర్వహణ, నివేదికలు, మన అసెంబ్లీ బిల్లుల ఆమోదం వరకు కూడా రేవంత్ ప్రభుత్వం వ్యవహరించిన తీరు ఇందుకు అద్దం పడుతున్నదండి. అరే అంతేకాదండి, కేంద్రం తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని, అది కాదంటే పార్టీపరమైన రిజర్వేషన్లు కల్పిస్తామని, ఒక్కసారి రాజ్యాంగబద్ధంగా కల్పిస్తామని, మళ్ళోసారి ఆర్డినెన్స్ ద్వారా అమలు చేస్తామని, ఇప్పుడు ఇంకోసారి ఇలా పూటకో మాట చెప్తూ రిజర్వేషన్ల అంశాన్ని పూర్తిగా గందరగోళం చేస్తున్న నిజం కాదా? కాంగ్రెస్ అనుసరించిన విధానాల ఫలితంగా అనేక న్యాయపరమైన చిక్కులు ఎదురు కావడం లేదా? ఎదుర్కొంటున్నావా లేదా? ఎదుర్కావడమే కాదు, చివరికి ఉన్న రిజర్వేషన్లు దక్కకుండా పోయే ప్రమాదం కూడా వచ్చి పడిందనే ఆందోళన మా బీసీ బిడ్డలలో, మా బీసీ వర్గాలలో వ్యక్తమవుతున్నది. కాంగ్రెస్ విధానరహిత లోపభూయిష్టమైన మార్గదర్శకాలతో రిజర్వేషన్ల అంశం పీఠముడిగా మారిందండి. ఈ విషయం చాలా మంది కూడా అర్థం చేసుకోవాలి. నిజంగా నిబంధనల ప్రకారం చిత్తశుద్ధి ప్రదర్శిస్తుందా? మన బీసీ రిజర్వేషన్ల స్థిరీకరణ, ఇంటింటి సర్వేపై రేవంత్ సర్కారు ఆది నుంచి ఇష్టానుసారంగా వ్యవహరిస్తుందన్న విషయం అందరికీ తెలియదా? తెలంగాణ సమాజానికి తెలియదా? ముఖ్యంగా మా బీసీ బిడ్డలకు, బీసీ వర్గాలకు పరిస్థితులు కళ్ళ ముందు సాక్షాత్కారం అవుతున్నాయి కదా. కాంగ్రెస్ ప్రభుత్వం పేరు ఇంటింటికి సర్వే అని చెప్పినా రాష్ట్ర వ్యాప్తంగా జనగణన అనేది నిర్వహించింది. అయితే గణాంకాల సేకరణ చట్టం టూ థౌజండ్ ఎయిట్ ప్రకారం మనకు నిర్వహించాలని కొన్ని నిబంధనలు కూడా పాటించాలని ఉన్నది కదా, కానీ అవి ఏమీ ఫాలో కాం మేము. చివరికి సమగ్ర ఇంటింటి సర్వే కోసం బీసీ సంక్షేమ శాఖ మార్చి నెలల జీవో చేసిన అదేది జారీ చేసిన జీవో ఇరవై ఆరును మాత్రం ఎక్కడా రిఫర్ చేయలేదు. అంతేకాదు బీసీ కమిషన్కు టీఓఆర్లను కూడా నిర్దేశిస్తూ మన జీవోలను విడుదల చేసింది. అరే సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు విరుద్ధంగా బీసీ కమిషన్కే బీసీ రాజకీయ రిజర్వేషన్ల స్థిరీకరణ బాధ్యతలను సర్కార్ అప్పగించింది. ఆ తర్వాత ఏం జరిగింది? హైకోర్టు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది. అక్షంతలు వేసినాకనే మనోళ్ళు ఏం చేసిళ్ళు, నిబంధనల మేరకే ఏమని చెప్పిల్లంటే డెడికేట్ కమిషన్ను ప్రభుత్వం ఏర్పాటు చేసడం జరిగింది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి లేమినికి నిదర్శనంగా నిలుస్తుంది. ఇక గింతకంటే ఏం చెప్తాం, ఒకసారి మీరే ఆలోచించురు, మీరు ఆలోచించురు తెలంగాణ ప్రాంత ప్రజలారా. ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఏముంటుంది? బీసీ బిడ్డలారా మేలుకోండి.